గమనించండి దేవుని బిడ్డలారా. అందుకే యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2-3 వచనాల్లో మరి చెబుతున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద ఏం చేశారు? తిరుగుబడి ఉన్నారు. నాకు లోబడవలసిన పిల్లలు నాకేం చేస్తున్నారు ఇప్పుడు? తిరగబడుతున్నారు. నేను చెప్పిన మాట వింటలేదు, నేను ఒకటి చెప్తే మరొకటి వింటున్నారు. అసలు నేను ఏది చేయమన్నా అది చేయటం లేదు, చేయకూడదంతా చేసేస్తూ మరి బష్టి పట్టించుకుని పాపాత్మలుగా మారిపోయి సాతానికే ఓటు వేస్తూ నన్నే వ్యతిరేకంగా నేనే పరాయి వాళ్ళలాగా అయిపోయిన పరిస్థితి ఇప్పుడు తీసుకొచ్చారు. అందుకే అంటున్నాడు, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వారిని బట్టి తెలుసుకును. ఎద్దు తన యజమాని ఎరుగు. ఎద్దు ఇప్పుడు ఎద్దులు బండి తోలికెళ్తారు కదా పొలంలోకి, అక్కడ అయిపోయిన తర్వాత ఆ కాడి మీదేసి మళ్ళీ పంపిస్తే ఎవరింటికి వెళ్తాయి అవి? ఆ రైతు లేకపోయినా కూడా వెళ్తాయి. నాగలు దున్నిన తర్వాత ఆ కాడి వాటి మీద వేసి వదిలేస్తే ఎవరింటికి వెళ్తాయి? వాళ్ళ సొంత దొడ్లోకే వెళ్తాయి. గాడిదలు తిరిగి తిరిగి ఎక్కడికి వెళ్ళి పాలిస్తాయి? మళ్ళీ సొంత సొంత దొడ్డులోకే వెళ్తాయి కదా. మళ్ళీ వాళ్ళ ఏ బరువులు అయితే ఉంటాయో అవి మోయడానికి వెళ్తాయి, తినేది మాత్రం బయట తింటూ ఉంటాయి. గాడిది తన సొంత వాని తోటి తెలుసుకుంటుంది, ఎద్దు తన యజమానిని ఎరుగుతుంది. అయితే నా బిడ్డలకు ఏం లేదంట, నా జనులకి యోచన లేదు. మనం ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, నిజమైన దేవుడు ఎవరు, మనల్ని రక్షించే దేవుడు ఎవరు, అసలు మనల్ని ఊపిరిపోసింది ఎవరు, మనం సృష్టించింది ఎవరు, కలగజేసింది ఎవరు, మరి మనం ఏ విధంగా మనం దేవుని నమ్మితే మనం ఎక్కడికి వెళ్తాము, ఇవన్నీ కూడా యోచించే పరిస్థితుల్లో మానవుడు లేడు. ఒకవేళ యోచించిన వారు కూడా సరైన రీతిలో దేవుణ్ణి ఆరాధన చేయట్లేదని భూమి ఆకాశములకు ఆయన బాధను ఏం చేస్తున్నాడంట? చెప్పుకుంటూ ఉన్నాడు, చెప్పుకుంటున్నాడు. చూడండి, గమనించండి, ఎవరైనా సరే మనకంటే గొప్పవారిని చూపించి బుద్ధి చెబుతారు. దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? జంతువుల్ని చూపించి బుద్ధి చెబుతున్నాడు. అవునంటారు కాదంటారా? ఇప్పుడు ఆ పిల్లోడు బాగా చదువుతున్నాడు అనుకోండి, మంచి గుణగణాలు కలిగి ఉన్నాడు, అన్ని క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఈ చిన్నోడితో ఏమంటాము? ఆ పిల్లోడు చూసి నేర్చుకో, అట్లా చదువుకో నేర్చుకో, అట్లా మార్కులు తెచ్చుకోవడం నేర్చుకో, లేదా ఆ గుణాలు నేర్చుకో, ఆ దాతృత్వం నేర్చుకో, ఆ మంచితనం నేర్చుకో అని గొప్పవాడిని చూపిస్తామా, తక్కువ వాడిని చూపిస్తామా? గొప్పవాడిని చూపిస్తాం. కానీ మనం గొప్పవారమా లేదా జంతువులు గొప్పవా? మనమే గొప్పవాళ్ళం. దేవుడు చేసిన విధానాన్ని బట్టి మనమే గొప్పవాళ్ళం. కానీ గొప్పవాడైన మానవుడు ఏం చేశాడంటే తన జీవితాన్ని దేవుడికి వ్యతిరేకించి జంతువుల కంటే హీనంగా మార్చేసుకుంటాం ద్వారా ఇప్పుడు ఎద్దును చూపిస్తున్నాడు. ఆ ఎద్దును చూడండి, యజమానికి లోబడుతుంది. గాడిదను చూడండి, తన సొంత వాని దొడ్లోకి వెళ్తుంది. కానీ మీరు నా తండ్రి ఎవరు, నా దేవుడు ఎవరు, నన్ను సృష్టించింది ఎవరు, నా ఊపిరి పోసింది ఎవరు, నా యొక్క సృష్టికర్త ఎవరు, నన్ను రక్షించేది ఎవరు, నా పాపం తీసివేసేది ఎవరు, నన్ను నరకం తప్పించి పరలోకానికి ఇచ్చే సర్వ పాప పరిహారార్థమైన ఆ గొప్ప దేవుడు ఎవరు, నా తండ్రి ఎవరు అని గుర్తించలేకపోతున్నారే. యోచన లేదు జనాలు అంటున్నారు.
చూడండి, దేవుడు ఎద్దుని గాడిదని చూపించినట్టే బైబిల్లో మనం చూసినట్లయితే సామెతల గ్రంథంలో మిడతలను చూపిస్తున్నాడు. మిడతలకి రాజు లేడు. రాజు ఉన్నాడా మిడతలకి? రాజులు మంత్రులు మిడతలకు ఉన్నారా? మిడతలకి రాజు లేడు. అవై అని ఎంత మంచి సైన్యములే ఒక వ్యూహంగా చక్క మంచి దండుగా లైన్గా వెళ్తాయి. వాటికి రాజు లేడు, వాటి జ్ఞానము ఉన్నది. పక్షులకి జ్ఞానము ఉన్నది. చీమలు చూపిస్తున్నాడు సామెతల గ్రంథం కదా, చీమలు చూపిస్తున్నాడా లేదా? ఓ సోమరిపోతా, చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో. ఆ చీమలు ఎలా కష్టపడుతున్నాయో చూడు. ఆ చీమలు ఎక్కడ సోమరిగా ఉన్నట్టు ఉండవు. మరి ఎప్పుడన్నా మీరు చీమ ఆగిపోవటం కానీ, నిద్రపోవటం కానీ, లేదా ఎప్పుడు ఒకే చోట గంట ఉండటం కానీ చూసారా మీరు? చీమ సోమరి కాదు, ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి, ఎదుగుతూనే ఉంటాయి. తన ఆహారాన్ని ఏ కాలంలో సమకూర్చుకోవాలో ఆ కాలంలో సమకూర్చుకుని, మరి వర్షాకాలంలో బయటికి రాలేవు కాబట్టి అప్పుడు ఏం చేస్తాయంటే అవి దాచుకుని నిలవేసుకుని తింటాయి. చీమకుండా జ్ఞానం మనిషికి ఉందా? ఓ 10 మూటల బియ్యం ఉంటే అంతే. ఏం పని కలగకుండా ఖాళీ కూర్చున్నావు బాబు అంటే ఏం అవసరం లేదు సార్, 10 మూటల బియ్యం ఉన్నాయి, ఈ సంవత్సరం అంతా వస్తాయి. ఇది మానవుడి బుద్ధి. చీమలు ఏం చేస్తున్నాయి? దాచుకుంటున్నాయి, ఆహారం సమకూర్చుకుంటున్నాయి. వాడికి రాజు ఉన్నాడా? వాడికి ఎవరైనా నేర్పే వాళ్ళు ఉన్నారా? అవి ఏమైనా కాలేజీలు చదువుకుంటున్నాయా? స్కూల్కి వెళ్తున్నాయా? చెప్పండి, మీరే చెప్పండి. తల్లిదండ్రులు నేర్పిస్తున్నారా? కానీ చీమలు చూపించి దేవుడు ఏమంటున్నాడు? చీమలు చూసి సోమరపోతు నేర్చుకో. ఆ సీమల్లో మరి సైనిక సీమలు ఉంటాయి, కార్మిక సీమలు ఉంటాయి, మరి ఆ మగ సీమలు ఆడ సీమలు అన్నట్లుగానే రాణి సీమ ఉంటుంది. ఈ రాణి సీమలు ఏం చేస్తాయంటే గుడ్లు పెడతాం, పిల్లలు కంటాం అంతే. ఈ సైనిక సీమలు ఏం చేస్తాయంటే మరి ఎక్కడ ఏదైనా శత్రువులు వస్తారేమో వాటిని ఎదుర్కొంటూ ఉంటాయి. ఆ కార్మిక సీమలు ఏం చేస్తాయంటే, కార్మికం అంటే పని చేయటం అనమాట కదా, వెళ్ళి ఎతుకుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, ఆ సీమలు ఒకటో రెండో వెళ్తూ ఉంటాయి. అక్కడ ఏదైనా చక్కెర కానీ ఏదైనా తినే వస్తువు కానీ పడి ఉందనుకోండి, 5 నిమిషాల్లో పోగుపడిపోతాయి. అవి ఏం చేస్తాయంటే కార్మిక సీమలు ఎక్కడ ఆహారం ఉందని ఎతుకుతాయి. ఎత్తుకుంటూ వెళ్ళేటప్పుడు అది నోటి నుంచి ఒక బంకలాగా లిక్విడ్ విడుదల చేస్తూ ఉంటాయి. ఇట్లా ఇటా వెళ్ళేటప్పుడు ఏ దారి వెళ్తాయో ఆ దారి మనకు కనిపించదు, అది అటు అటు పాడేసుకుంటే వెళ్తాయి అనమాట. అందుకే సీమలు లైన్గా వెళ్తాయి, చూడండి, దారి తప్పుకోకుండా లైన్గా వెళ్తాయి. అంటే ఆ లిక్విడ్ అమ్మటే ఈ సీమ వెళ్ళింది, అప్పుడు సమాచారం అందిస్తాయి. ఏదైనా ఒకటి వెనక్కి వచ్చి ఏం చేస్తుందంటే అక్కడ ఆహారం ఉందని చెప్పి సమాచారం అందిస్తే ఇక వరుసనే కుమ్ముకుని అవి చక్కగా లైన్గా వెళ్ళిపోయి వాటిని సమకూర్చుకుంటాయి. దేవుడి స్తోత్రం కలిగిన కాక. లేకపోతే మైకిలో యా వాటికి హలో ఇక్కడ రండి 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 ఇక్కడ ఉంది ఆహారం అని చెప్పుకుంటే అంటారా? అరుస్తాయా ఏమన్నా? చూడండి ఎంత తెలివి ఉంది, ఎలా సమకూర్చుకుంటున్నాయి, ఏ కాలానికి ఆ కాలం ఎలా ఉపయోగపడుతున్నాయి, ఎలా కలిసికట్టుతనంగా ఉంటున్నాయి. అందుకే సీమను పోల్చి ఆ సుమతికారుడు ఏమన్నాడు? బలమైన సర్పమైనా కూడా సలిసీమల చేత సావద సుమతి అన్నాడా లేదా? ఎందుకు అంటే సర్పము బలమైందే, సింగల్గా అయితే దాన్ని ఏం చేయలేవు. అయితే సీమలన్నీ కలిసినప్పుడు ఏం చేస్తాయి? వాటి దాన్ని చంపేయగలుగుతాయి, కుట్టేసి ఇలా ఏదైనా చేసేసి. అంటే దేవుడి బిడ్డలుగా కలిసికట్టుతనం అనేది, ఒకే మాట అనేది, మనందరం ఒకటే అనేది మనం చాలా ముఖ్యంగా ఎంచుకోవాలి.
సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని 133వ కీర్తనలో రాయబడి ఉన్నది. ఐక్యత అనేది, కలిసికట్టుదనం అనేది అది చాలా ఐకమత్యమే మహాబలం అంటారు కదా, చాలా బలం అన్నమాట మనకి, శక్తి అన్నమాట మనకి, ధైర్యం అన్నమాట మనకి. కాబట్టి ఐకమత్యం అనేది ఉండాలి. సేవను చూసి నేర్పిస్తున్నాడా లేదా? కాకులతో బుద్ధి చెప్పిస్తున్నాడు. ఏలియాకి అక్కడ ఆ కరువు వచ్చినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం పడుకోకుండా ఆపేసినప్పుడు ఆ ఏలియా పలానా చోట ఉండమన్నప్పుడు ఆయన ఆహారం ఏమిచ్చిన వెళ్ళి, నేను కాకోలంతో ఆహారం పంపిస్తాను ఏలియా, నువ్వు అక్కడ ఉండి ఎవరు కనిపించకుండా ఉన్నాడు. ఏడుతో పంపించాడు ఆహారం? కాకులతో మాంసమును రొట్టెను పంపించాడంట. అసలు కాకి మాంసం చూస్తే ఊరుకుంటుందా? కాకి ఎదురు చూస్తే ఎక్కడెక్కడ కళ్ళు మూసుకుంటారా, ఇది తీసుకుని వెళ్ళిపోదామని. కానీ దేవుడి మాట కాకిందా లేదా? నోటి కనిపించుకుని వెళ్ళి రొట్టె మాంసం రోజు ఏలియాకి ఇచ్చేయంట. ఏలియా తిని అక్కడ వాగులో నీళ్లు తాగి ఆ ప్రవక్త ఉండేవాడంట. కాకులతో నీతి నేర్పిస్తున్నాడు. కాకుల్లాగా ఈ విధంగా మీరు చెప్పినట్టు విని పెట్టండి అని ఒక నీతి నేర్పిస్తున్నాడు. కాకుల్లాగా అనవసరమైన కావు కావు అని అందరినీ కూడా ఇచ్చేయటం కాదు. కాకిలో ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి, అలా ఉండండి అని కాకుల ద్వారా మనకి నీతి ఏం చేస్తున్నాడు? నేర్పిస్తూ ఉన్నాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. బిలాం అని ఆయన అది వెళ్ళకూడని చోటికి ఆయన వెళ్తుంటే గాడిదకి దేవుడు నోరిచ్చాడంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇదైతే గాడిద నోరిచ్చాడు, మాట్లాడిందంట. ప్రపంచంలో ఒకే ఒకసారి గాడిద మాట్లాడింది. గాడిద అందంట, నేను నీకు పనిచేసే నీ జంతువునే కదా, నీకు పని చేస్తున్నాను కదా, నీకు ఎప్పుడైనా ఎదురు చెప్పానా? నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నాను, నిన్ను ఎక్కించుకుని మోస్తున్నాను కదా, ఈరోజు నేను పక్కకి తిరిగానంటే ఎందుకని నువ్వు అర్థం చేసుకున్నావా? అదిగో అక్కడ దేవుని దూత నిన్ను చంపడానికి సిద్ధంగా ఉన్నది. గాడిదతో బుద్ధి చెప్పించుకున్నాడు. గాడిదకి నోరిచ్చి దేవుడు బుద్ధి చెప్పాడండి కదా. భూకంపాలతో బుద్ధి చెబుతున్నాడు. ఎందుకు? భూమి మాట వింటుంది కాబట్టి వాటిని ఉపయోగిస్తున్నాడు. వర్షాలతో బుద్ధి చెబుతున్నాడు, తుఫానులతో బుద్ధి చెబుతున్నాడు. మనుషులకి కొట్టుకుపోతా ఉన్నాయి, ఎక్కడ చూసినా కూలిపోతూ ఉన్నాయి. ఎందుకంటే భూమి, ఆకాశములు, సాగరాలు, చేపలు ఉన్న సృష్టి అంతా కూడా నా మాట వింటుందని వాటిని ఉపయోగించి మనుషుల్ని బుద్ధి చెబుతూ ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. గమనించండి, తుఫానులతో బుద్ధి చెబుతున్నాడు. పిడుగులు పడుతుంటే పిడుగునాపే దమ్ము ఎవరికైనా ఉన్నదా? పిడుగుని ఎవరైనా చూశారా? పిడుగుని ఎవరైనా ఆపగలరా? ఎవరు కూడా ఆపలేకపోతున్నారు. దేవుడి యొక్క శక్తి అలా ఉంటుంది. కాబట్టి మన దేవుడు ఏం చేస్తున్నాడంటే జంతువులను చూపించి మనకి బుద్ధి చెబుతున్నాడు. ఈ జంతువులకి పరలోకంలో చోటు లేదు, మనకే చోటు ఉన్నది. ఒక విషయం తెలుసా? ఈ భూలోకానికి దేవుడు ఎవరి కోసం వచ్చాడంటే, ఎవరిని రక్షించడానికి వచ్చాడంటే, ఎవరి కోసం రక్తం కార్చాడంటే మనుషుల కోసమేనా లేదా జంతువుల కోసమా?
మన కోసమే, మన కోసమే రక్తం కార్చాడు, మన కోసమే ఆయన తిరిగి లేచాడు, మనకే రక్షణ మార్గాన్ని సిద్ధపరిచాడు. ఎందుకంటే మనము ఒక ప్రత్యేకమైన సృష్టి. అందుకే ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని మనం కడుక్కోవాలి, మన ప్రవర్తనను సరిదిద్దుకోవాలి, మారు మనసును పొందాలి, మనం మంచిగా రూపాంతరాన్ని పొందాలి. ఆ విధంగా రూపాంతరం పొంది, మారు మనసు పొంది, మన ప్రవర్తన సరిదిద్దుకుని, ఆధ్యాత్మిక యొక్క దారిద్ర్యాన్ని మనము కడుక్కుని మనం దేవుడి వైపు తిరిగితే, దేవుడు మాట వింటే, అప్పుడు దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, మనకి కాపాడుతాడు, మనల్ని క్షమిస్తాడు, స్వస్థపరుస్తాడు, రక్షిస్తాడు, అన్ని విషయాల్లో సహాయాన్ని చేస్తాడు. ఒకవేళ ఈ భూలోకంలో మనకి సరైన లాభాలు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక భక్తి కాబట్టి. ఒకవేళ ఇక్కడ లాభాలు లేకపోయినా, ఇక్కడ దేవుడి కోసం కొన్ని నష్టపెట్టుకున్నా, అయితే తర్వాత కాలంలో అసలైన ఆట పరలోకములో ఉంది కాబట్టి అక్కడ నిన్ను గొప్పగా చేసి స్థలము సిద్ధపరిచి నిన్ను వాళ్ళందరి మధ్యలో ప్రతి బాష్ప బిందువును తుడిసి సంతోషంగా, ఆనందంగా, మరి ఆనందకరమైన చోటులో నిన్ను నిలబెట్టాలని ప్రభు ఈ లోకానికి వచ్చి ఇంత గొప్ప యాగాన్ని, త్యాగాన్ని చేశాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక.